శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. నేను ఛానల్ మొదలుపెట్టాక ఎన్నో వేల ఈమెయిల్స్ వచ్చాయి నాకు. దాదాపు ప్రతిరోజు ఒక మూడు నాలుగు వందల ఈమెయిల్స్ వస్తూ ఉంటాయి. వీటిల్లో అన్నిటికన్నా ఎక్కువగా మిమ్మల్ని జనాలు దేని గురించి ప్రశ్నించారండి అని అడిగితే అది కర్మ సిద్ధాంతం గురించే. చాలా రకాల ప్రశ్నలు అనమాట. ఏమండి, నేను ఇన్ని పూజలు చేస్తున్నాను, ఇన్ని గుళ్ళకి వెళ్ళొస్తున్నాను, హుండీల్లో డబ్బులు వేస్తున్నాను, ఎందుకు నా కష్టాలు తీరట్లేదు? మా ఇంటి ఎదురుగుండా ఒకడు ఉన్నాడు, వాడు తెల్లారులేస్తే అన్ని వెధవ పనులే చేస్తాడు, వాడు చాలా సుఖంగా ఉన్నాడు జీవితంలో, ఎందుకు అలా అవుతోంది? అలాగే ఎక్కడో ఒక దేవాలయానికి వెళ్తే అక్కడ తొక్కిసలాట జరిగి బోల్డు మంది చనిపోయారు, అదేమిటండి ఆ దేవుడు చూస్తూ ఊరుకుంటాడా? అయితే ఇంక దేవుడు ఏమిటి? చిన్న చిన్న పిల్లల్ని చాలా అన్యాయంగా చంపేస్తున్నారు ఘోరంగా, అసలు ఎక్కడున్నట్టు దేవుడు? ఇలాంటివి కొన్ని వేల ఈమెయిల్స్, నాకు తెలిసి ఒక ఇరవై పాతిక వేల ఈమెయిల్స్ వచ్చి ఉంటాయి. ఇవన్నీ అర్థం కావాలంటే మనకి కర్మ సిద్ధాంతం గురించి అర్థం కావాలి. కర్మ జన్మ ఏమిటి అది అర్థమైతే అప్పుడు ఇవన్నీ మనకే అర్థమైపోతాయి చాలా తేలిగ్గాను. ఈ వీడియోలో దాని గురించి చెప్పుకుందాం. అలాగనే ఈ సబ్జెక్ట్ మీదే ఇంకొక పది ప్రశ్నల్ని అందరూ అస్తమాను అడుగుతూ ఉంటారు. ఉదాహరణకి మన చేత ఏ పని చేయించినా భగవంతుడే చేయిస్తాడు కదా, శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. మరి భగవంతుడే చేయిస్తే ఒకటి చేత పుణ్యం ఎందుకు చేయిస్తాడు, ఒకటి చేత పాపం ఎందుకు చేయిస్తాడు? ఆలోచించండి. మరి వీడికి శిక్ష వేస్తాడు, వాడిని సుఖపెడతాడు, పుణ్యం చేసిన వాడిని సుఖపెడతాడు, పాపం చేసిన వాడికి శిక్ష వేస్తాడు. ఎందుకండి ఇలాగా? ఇలాంటి ప్రశ్నలు వస్తాయి కదా. ఇవన్నీ ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్. వీటిని ఆఖరిలో చూద్దాం. మొట్టమొదటి అసలు కర్మ సిద్ధాంతం అంటే ఏమిటి అనేది తెలుసుకుందాం. కర్మ సిద్ధాంతం గురించి అర్థం కావాలంటే మొట్టమొదట జన్మ గురించి అర్థం కావాలి. పూర్వజన్మలు పునర్జన్మలు వాటి గురించి అనగానే మనకి వెంటనే అనుమానం వచ్చేస్తుంది, ఏమిటండి అసలు పునర్జన్మలు అనేవి నిజంగా ఉంటాయా? ఒక మనిషి చనిపోయాక మళ్ళీ పుడతాడా? Scientifically it is not yet proven ఇలా మాట్లాడతాం కదా మనం. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ప్రకృతి అనేది ఒక పెద్ద సముద్రం అయితే మన దగ్గర ఉన్న సైన్స్ ఒక బిందె. ఆ సముద్రంలో నీళ్ళన్నీ బిందెలో పట్టేద్దామని చూడకండి. ఇప్పుడు బిందెలో ఎన్ని పడతాయో అన్నీ పడతాయి, కానీ బిందెకి బయట సముద్రంలో ఎన్నో నీళ్లు ఉన్నట్టే ప్రకృతిలో ఎన్నో విచిత్రాలు ఉన్నాయి. అందులో ఈ పునర్జన్మ ఒకటి. మనకు వచ్చిన ఎలాంటి డౌటే సైన్స్ బాగా చదువుకుని అమెరికాలో పెద్ద ఉద్యోగం చేస్తున్న ఒక ఆయనకు వచ్చింది. వచ్చి ఒకసారి కంచి వచ్చారు. వచ్చి పరమాచార్య స్వామి ఉన్నారు కదా, ఆయన దగ్గరికి వచ్చి వినయంగా నమస్కారం చేసి, స్వామి పూర్వజన్మలు పునర్జన్మలు ఇలాంటివి ఉంటాయా? అసలు కర్మ పూర్వజన్మలో చేసిన దానివల్ల ఈ జన్మ ఎత్తటం అనేది ఉంటుందా? అసలు అదంతా ఎలాగండి? నేను సైంటిఫిక్గా ఎంత ఆలోచించినా నేను చదువుకున్న ఫిజిక్స్కి నాకు అందట్లేదు. మిమ్మల్ని వినయంతో ప్రార్థిస్తున్నాను, ప్రశ్నించాలి అని కాదు, అర్థం చేసుకుందామని, దయచేసి నా సందేహాన్ని నివృత్తి చేయండి అని అడిగారు. అడిగితే పరమాచార్య స్వామి ఏం సమాధానం చెప్పలే, వదిలేశారు.
రెండో రోజు కూడా అయినా మళ్ళీ పెన్ను పుస్తకం పుచ్చుకొచ్చాడు. ఆయన మళ్ళీ పట్టించుకోలే. అలా మూడు నాలుగు రోజులు వచ్చేసరికి ఈయన రోజు వస్తుంటే అప్పుడు స్వామికి అర్థమైంది, ఓహో అయితే జిజ్ఞాసతోనే వస్తున్నాడు ఈ మనిషి అని. అప్పుడు నాలుగో రోజు అన్నారు, నాయన నేను చాలా హడావుడిగా ఉన్నాను, నేను ఏదో పని మీద ఉన్నాను, అందుకని నీకు సహాయం చేయలేకపోతున్నాను, నాకు ఒక చిన్న సహాయం చేసి పెట్టు నువ్వు, అప్పుడు నేను ఆ సమయాన్ని నీ సందేహ నివృత్తికి కేటాయిస్తాను అన్నారు. ఏమిటి చెప్పండి స్వామి, మీకు సహాయం చేయడం అంటే అది సేవ భగవంతుడికి, చెప్పండి అంటే, ఏమీ లేదు, ఈ చుట్టుపక్కల ఊళ్ళు ఉన్నాయి కదా, అక్కడికి వెళ్ళి ఈ ముందు వారం రోజుల్లో ఎవరెవరు పుట్టారు, ఆ పుట్టిన పిల్లలందరూ ఏ ఇంట్లో పుట్టారు, ఎలాంటి వాతావరణ పరిస్థితుల్లో పుట్టారు, ఎలా పుట్టారు, ఎలాంటి ఆరోగ్యంతో పుట్టారు, అవన్నీ ఆ డేటా అంతా సంపాదించి నాకు ఇవ్వగలవా అని అడిగారు. ఓ అదెంత పని స్వామి, నేను చేస్తాను, హాస్పిటల్కి వెళ్తాను, ఇళ్ళకి వెళ్తాను, నేను చూసుకుంటా అదంతా అని చెప్పి ఈయన వెళ్ళి ఒక రెండు రోజులు బ్రహ్మాండంగా పరిశోధన చేసి డేటాతో తిరిగి వచ్చాడు. రాగానే పరమాచార్య స్వామి, ఏమిటి అసలు ఆ డేటా మొత్తానికి చివరికి నీకు వచ్చిన అనాలిసిస్ ఏంటి చెప్పు, ఇన్ఫర్మేషన్ అని అడిగారు. అడిగితే ఏముంది స్వామి, మొత్తం ఏదో తొమ్మిది వందల ఎనభై మంది పుట్టారు, అందులో ఇంతమంది సంపన్నులు ఇంట్లో పుట్టారు, ఇంతమంది పేదవాళ్ళ ఇంట్లో పుట్టారు, కొంతమంది చాలా అందంగా పుట్టారు, కొంతమంది ఓ మాదిరిగా పుట్టారు, కొంతమంది చాలా ఆరోగ్యంతో పుట్టారు, మంచి బలిష్టంగా ఉన్నారు, పాపం కొంతమంది చేతులు లేని వాళ్ళు, కళ్ళు లేని వాళ్ళు, అలాంటి వాళ్ళు కూడా పుట్టారు స్వామి అని చెప్పి ఆ డేటా అంతా ఆయనకి ఇచ్చారు. ఇస్తే చాలా బాగుంది నాయన, నువ్వు నన్ను ఏంటి ప్రశ్న అడిగావు అని అడిగితే మళ్ళీ ఆ ప్రశ్న గురించి చెప్పాడు. ఇప్పుడు ఆలోచించు, నువ్వు ఇంత ఫిజిక్స్ చదువుకున్నావు కదా, ఏ సిద్ధాంతం వల్ల కొంతమంది ఇలాగా, కొంతమంది అలాగా, కొంతమంది అక్కడ, కొంతమంది ఇక్కడ ఎందుకు పుట్టారు, ఆలోచించి చెప్పు చూద్దాం నాకు నువ్వు. ఎందుకంటే నేచర్లో మీరు ఏది తీసుకోండి అదంతా చాలా సిస్టమేటిక్గా ఉంటుంది. నేచర్ ఎప్పుడూ ఆ ప్రొసీజర్ని తప్పదు, మనం భంగపరిస్తే అప్పుడు నేచర్ అలా రియాక్ట్ అవుతుంది తప్ప, లేకపోతే నేచర్లో అన్ని డిసిప్లిన్డ్గా సిస్టమేటిక్గా జరుగుతాయి. మరి ఇదంతా దేనివల్ల జరిగింది అని అడిగారు. అడిగితే అతను ఆలోచించి ఆలోచించి, స్వామి ఎప్పుడో ముందు జన్మలో వీళ్ళు ఏదో తప్పు చేస్తుంటారు, అందువల్ల ఇక్కడ ఇలా పుట్టారు, వాళ్ళు ఏదో సరైనది చేస్తుంటారు అందువల్ల. అదేనయ్యా మరి పూర్వజన్మ పునర్జన్మ కర్మ సిద్ధాంతం అంటే ఇప్పుడు అర్థమైందా, వెళ్ళిరా అని చెప్పారు స్వామి. మనం ఇది అర్థం చేసుకుంటే అప్పుడు మనకి చాలా తేలిగ్గా, చూడండి మనకి ప్రశ్నలు వస్తాయి ఏమిటంటే, ఏమండి ఇన్ని గుళ్ళకి వెళ్తున్నా నా కష్టం ఎందుకు తీరట్లేదండి, అతను పాప అంత దారుణమైన స్థితిలో చేతులు కాళ్ళు లేకుండా ఉంటే భగవంతుడు ఎందుకు కరుణించట్లేదండి, ఇలాంటివి అడుగుతాం కదా. అవన్నీ ఎలాగంటే, ఇప్పుడు పూర్వజన్మలో ఒక టెర్రరిస్ట్ని తీసుకోండి, ఈ మధ్య అలాంటి సంఘటనలు జరిగాయి కదా, ఒక బోన్లో కొంతమంది మనుషుల్ని పెట్టేసి దాని మీద పెట్రోల్ పోసేసి సజీవ దహనం చేస్తారు కొన్ని దేశాల్లో, తెలుసు కదా మీకు, టెర్రరిస్టులు మతోన్మాదంతో రగిలిపోయి. అలాగనే అలాంటి బోన్లో పెట్టి కొంతమంది నీళ్లలో దింపేసి వాళ్ళు బతికుండగా జలసమాధి చేసేసి చచ్చిపోయాక మళ్ళీ ఆ బోన్ని తీశారు. ఇంత ఘోరమైన కర్మలు చేసిన వ్యక్తి వచ్చే జన్మలో బాధపడుతున్నప్పుడు వెళ్ళి గుళ్ళకి హుండీలో డబ్బులు వేసేసి పారాయణలు చేసేస్తే ఆ కష్టం తీరిపోయింది అనుకోండి, అప్పుడు మీరు దేవుణ్ణి ఏమని పిలుస్తారు? ఎవడైనా పూజ చేసేసి హుండీలో డబ్బులు వేసేస్తే వాళ్ళ కర్మనంతటినీ తీర్చేసేటట్టయితే భగవంతుడికి నువ్వు ఒక లంచం తీసుకునే ఆఫీసర్కి తేడా ఏముంటుంది? అందుకే భగవంతుడు ఎప్పుడు ఆ కర్మలో కల్పించుకోడు అసలు. అదే కర్మ సిద్ధాంతం. మనం చేసిందంతా అనుభవించి తీరాలంతే. మొన్న మధ్య పేపర్లో వచ్చింది, ఒక ఆవిడెవరో చిన్న చిన్న ఆడపిల్లల్ని ఎత్తుకుపోయి వాళ్ళని వ్యభిచారం జరుగుతుంటే వాటిని చూపించి వీళ్ళని కూడా అలా తయారు చేసి చిన్న వయస్సులోనే ఆ రొంపిలోకి దింపి చాలా ఘోరంగా చేసింది ఆంధ్రదేశంలో ఎక్కడో. చివరికి పోలీసులు పట్టుకుని ఆ రాకెట్ అంతటిని భగ్నం చేశారు కదా. మరి ఈవిడి ఏదో ఒక జైలు శిక్ష వేస్తారు. ఈ చేసిన దారుణమైన కర్మ ఎలా అనుభవిస్తుంది చెప్పండి? మరి బట్టి అక్కడ జాలి దయ ఏముండవు, అంతా అల్గారిథం ప్రకారం సిస్టమేటిక్గా జరిగిపోతుంది అంతే. ఇప్పుడు మీలో సాఫ్ట్వేర్ వాళ్ళు చాలామంది ఉంటారు, పెద్ద పెద్ద ఆర్కిటెక్ట్లు కూడా ఉంటారు కదా. మీరు ఎప్పుడైనా ఫ్లాలెస్ కోడ్ కానీ అల్గారిథం కానీ రాయగలిగారా? ఇంపాసిబుల్ అది. మీరు ఏ సాఫ్ట్వేర్ రాయండి, మీరు దాన్ని డెవ్ టెస్టింగ్లు, ఆటోమేషన్లు, యూటీలు ఎన్ని చేయండి, చివరికి క్యూఏకి ఇవ్వగానే వాళ్ళు తప్పులు పడతారు. కస్టమర్ దగ్గరికి వెళ్తే ఇంకో రెండు బగ్గులు వస్తాయి అంతే కదా. ఫ్లాలెస్ కోడ్ని ఎవడు రాయలేడు ప్రపంచంలో. కానీ ప్రకృతి ఒక ఫ్లాలెస్ అల్గారిథం రాసింది. ఆ అల్గారిథం కొన్ని వేల లక్షల సంవత్సరాల నుంచి ఉంది, ఎప్పటికీ ఉంటుంది, ఇప్పుడు కూడా ఉంది. అందులో ఒక వన్ పర్సెంట్ కూడా తప్పు ఉండదు, బగ్ ఉండదు. ఆ అల్గారిథమే కర్మ సిద్ధాంతం. మనం ఏ పని అయితే చేశామో దాన్నే తిరిగి అనుభవిస్తాం. అవశ్యం అనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం అని చెప్తుంది కర్మ సిద్ధాంతం. అంటే మీరు శుభం చేసినా అశుభం చేసినా వాటికి కర్మని అనుభవించి తీరాల్సిందే అని. అంటే మనకు అర్థం కాదు ఏమిటండి ఇది అని. అదే ఫిజిక్స్లో న్యూటన్ గారు వచ్చి for every action there is an equal and opposite reaction అన్నారు అనుకోండి, ఓహో ఇది బ్రహ్మాండంగా అర్థమైపోయింది అంటాం. దాన్నే మీరు నేచర్కి ఎక్స్ట్రాపోలేట్ చేస్తే కర్మ సిద్ధాంతం అవుతుందంటే. ఆ కర్మ సిద్ధాంతం ప్రకారమే ఇవన్నీ పనిచేస్తాయి. మరి మీకు ఒక అనుమానం వస్తుంది, ఏమండి ఇలాగైతే ఇవన్నీ ఎవరు చూస్తారండి అసలు? ఎవరు తప్పులు చేశాడు, ఎవరు రైట్లు చేశాడు చూసి ఆ అకౌంట్లన్నీ వేసేది ఎవరు, ఎక్కడ స్టోర్ చేస్తారు ఈ డేటా అంతాను? అంతే కదా, ప్రకృతిలో ఎక్కడ స్టోర్ అవుతుంది? దానికి మన మహాత్ములు చెప్పారు, ఆకాశిక్ రికార్డ్స్ అని కొన్ని ఉంటాయి, అవి మనకి కనిపించవు, అక్కడ స్టోర్ అవుతుంది డేటా అంతా అని చెప్పారు అనమాట. ఎలా స్టోర్ అవుతుందంటే వాళ్ళు చెప్పారు, ట్రికీగా సీక్రెట్గా స్టోర్ అవుతుంటా. అంటే ఈ రెండింటిని తెలుగులోకి మార్చండి. ట్రికీ అంటే చిత్రంగా, సీక్రెట్గా అంటే గుప్తంగా, ఈ రెండు కలిపితే చిత్రగుప్తుడు. అదే చిత్రగుప్తుడు అంటే. చిత్రగుప్తుడు అంటే ప్రకృతిలో ఉన్న ఒక శక్తి, అంతేగాని ఒక మనిషి కాదు. ఆ శక్తి ఏం చేస్తుందంటే మనం ఏ టైంలో ఎక్కడ ఏ పని చేసినా ఆ డేటా అంతా తీసుకెళ్ళి ఒక చోట స్టోర్ చేస్తుంది. దాని తర్వాత నేచర్ అది ఉపయోగించి మళ్ళీ మనం ఎక్కడ పుట్టాలి, ఎంత అనుభవించాలి అవన్నీ దాని ప్రకారం చేస్తుంది అనమాట. అదే చిత్రగుప్తుడు అంటే. మనం అలాంటి శక్తుల్ని మన దరిద్ర బుర్రలకి అందక సినిమాల్లో టోపీలు పెట్టి వాళ్ళ చుట్టూ వెకిలి అసభ్యమైన కామెడీ పెట్టి ఆ తీసే దర్శకుడు ఇక్కడ కూర్చుని చూసేవాడు చప్పట్లు కొడుతూ చూస్తాడు. ఇది ఎంత మహాపాపం. ఎందుకంటే చిత్రగుప్తుడు అనేది ప్రకృతిలో ఉన్న ఒక గొప్ప శక్తి. అలాంటి శక్తుల్ని మనం అలా ఎప్పుడు అవహేళన చేయకూడదు మనకున్న చపల బుద్ధితోను. మరి అయితే ఏమండి, సరే చిత్రగుప్తుడు అని ఒక శక్తి ఉంది, అదన్నీ రాస్తోంది, ఆ శక్తి ఎలా చూస్తుందండి మనని? ఇప్పుడు నేను ఒక చోట తలుపులు మూసుకుని ఒక పని చేస్తాను అనుకోండి, ఎలా తెలుస్తుంది ఆ శక్తికి? అది అర్థమైతే మనకి అప్పుడు జనం ఎందుకు కష్టపడతారో అన్నీ అర్థమవుతాయి. ఒక మహనీయుడు ఉండేవారు ఆంధ్రప్రదేశ్లో, ఒక ఆశ్రమం ఉండేదన్నమాట అయింది. ఓ ఎంతో మంది వచ్చేవారు అక్కడికి. ఆయనతో పాటు ఎప్పుడు ఒక భక్తుడు కూడా ఉండేవాడు. దాదాపు ముప్పై సంవత్సరాల పాటు ఈ భక్తుడు ఆ మహనీయుడి పక్కనే ఉన్నారు. ఈ మహనీయుడి ఆశ్రమం బయట ఎప్పుడు ఒక యాచకుడు కూర్చుని ఉండేవాడు అనమాట. అతనికి ఎలాగంటే కాళ్ళేమో తొడల దాకా ఉండేవి కాదు, ఈ చెయ్యి ఏమో ఇక్కడ దాకా ఉండేది కాదు, ఈ చెయ్యి మాత్రం కొంచెం ఇక్కడ దాకా ఉండేది. ఇంకా పాపం మనిషికి మాట సరిగ్గా వచ్చేది కాదు, కళ్ళు సరిగ్గా కనిపించేవి కాదు, ఘోరమైన స్థితిలో ఉన్న యాచకుడు అనమాట. ఎవరో జాలిపడి ఒక చెక్క బల్ల లాంటిది నాలుగు చక్రాలు పెట్టి ఒక చిన్న డబ్బా లాంటిది చేయించి ఇచ్చారు. అందులో కూర్చుని ఈ విరిగిపోయిన చేత్తోనే అలా తోసుకుంటూ తిరిగేవాడు. ఆయన ఎప్పుడైనా ఆశ్రమంలోంచి లోపలికి వెళ్తూ బయటికి వస్తూ ఉన్నారనుకోండి, అప్పుడు ఆయన్ని నన్ను కాపాడండి స్వామి, నన్ను కాపాడండి అని అరుస్తూ ఉండేవాడు. ఆయన చిరునవ్వు నవ్వి వెళ్ళిపోతూ ఉండేవారు. అయితే ఆయన పక్కనున్న భక్తుడు ఉన్నారు కదా, ఆయనకి ఒకరోజు సందేహం వచ్చి, స్వామి మీరు ఇంత దైవాంశ సంభూతులను అందరూ చెప్పుకుంటారు, ఇంతమంది మీ దగ్గరికి వచ్చాక కష్టాలు తీరే అంటారు, ఇతను మీ ఆశ్రమం బయట గోడ దగ్గర ఎన్ని సంవత్సరాల నుంచి పడున్నాడో నేనే చూస్తున్నా, ఎన్నో సంవత్సరాల నుంచి. మీరు బయటకు వచ్చినప్పుడల్లా స్వామి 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 అని అరుస్తాడు, మరి మీకు ఎప్పుడు జాలి కలగదా అండి? జాలి కలగకపోతే ఇంక మీరు దైవాంశ ఏమిటి అని అడిగారు. అడిగితే ఆయన చిరునవ్వు నవ్వి తర్వాత చూద్దాంలే అని చెప్పి లోపలికి తీసుకువెళ్ళిపోయారు. ఓ రెండు రోజులు పోయాక వాళ్ళిద్దరూ పడుకుని ఉన్నారనమాట. అంటే ఆయన ఆశ్రమంలో పడుకుని ఉంటే ఆయన మంచం మీద ఈ భక్తుడు కింద చాప వేసుకుని పడుకుని ఉండేవారు. ఇద్దరు పడుకునేటప్పుడు ఆ స్వామి ఒక న్యూస్ పేపర్ పట్టుకొచ్చి చదువుతూ అయ్యయ్యయ్యో అన్నారు. అంటే వెంటనే భక్తుడు, ఏమిటి స్వామి ఏమైంది అని అడిగాడు. అడిగితే ఏమీ లేదు, అదేదో రాష్ట్రంలో ఎంత ఘోరం జరిగిందో చూడు, ఒక ఆవిడ భర్త వివాహం చేసుకుని అంతా బాగానే ఉన్నాక ఎవరితోనో అక్రమ సంబంధం పెట్టుకుంది, ఒక లారీ డ్రైవర్తోనూ. ఈ భర్త ఏమో క్యాంపులకి తిరిగే ఉద్యోగం, దాంతో ఇతను క్యాంపులకు వెళ్ళగానే అతన్ని తీసుకొచ్చి అతనితో ఈవిడిక్కడ వ్యవహారం నడిపి. అయితే ఒకసారి భర్త వాళ్ళిద్దరిని చూశాడు. చూసి అతను తల్లడిల్లిపోయి, చిచి ఏమిటి మీరు చేస్తున్న పని అని చెప్పి దెబ్బలాటం మొదలుపెట్టాడు. ఈ మగవాడికి ఆ భర్తకి దెబ్బలాట అవుతుంటే ఈవిడ వెనక నుంచి వచ్చి ఆ భర్త నెత్తి మీద ఒకటి కొట్టి చంపేసింది. చంపాక ఇతనితో కలిసి, ప్రియుడితో కలిసి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ దేహం ఎవరికి దొరకకూడదు ఈ శవం, అందుకని పదని చెప్పి ఈ ప్రియుడు లారీ నడిపేవాడు అనమాట. ఆ లారీలో ఎక్కించుకుని ఎక్కడో దూరంగా ఉన్న అడవిలోకి తీసుకుపోయారు ఇద్దరు కలిసి. తీసుకుపోయాక ఆ అడవిలో పడేద్దామని చూసేసరికి అప్పుడు తెలిసింది అతను ఇంకా చచ్చిపోలేదు, అతనికి ప్రాణం ఉంది అని. వెంటనే ఆవిడ ఏం చేసిందంటే ఆ శవాన్ని కిందకి దింప లారీలోంచి అక్కడ రోడ్డు మీద పడుకోబెట్టి చేతులు గట్టిగా పట్టుకుని, ఇప్పుడు నువ్వు లారీ తీసుకొచ్చి నడిపే శవం మించి అని చెప్పింది. చెప్తే నడిపేశాడు నిర్దాక్షిణ్యంగా. ఛిద్రం అయిపోయి కాళ్ళు చేతులు ముక్కలు ముక్కలు అయిపోతే వాటిని అడవిలో ఒక్కొక్కటి ఒక్కొక్క చోట పడేసి తర్వాత ఆ ఊరు వదిలేసి వెళ్ళిపోయారు. ఇంకా మళ్ళీ ఎవ్వరికి దొరకలేదు, పోలీసులకు కానీ ఎవ్వరికి కానీను అని చెప్పారు ఈయన ఆ పేపర్ చదివినట్టు చదువుతూ. వెంటనే ఆ శిష్యుడు, అయ్యో అలా జరిగిందా, వాళ్ళని పోలీసులు పట్టుకున్నారా, శిక్ష వేశారా అని అడిగాడు. అడిగితే నువ్వైతే ఏం శిక్ష వేస్తావు వాళ్ళకి అన్నారు. అంటే ఏముంది స్వామి, ఘోరంగా బాధ పెట్టి హింస పెట్టి నానా హింసలు పెట్టి చేతులు కాళ్ళు నరికేసి రోడ్డు మీద పెట్టి అప్పుడు శిక్ష వేస్తాను ఆ స్త్రీకి, అలా జరగాలి అన్న. అదే కదా బయట జరిగింది, గోపురం బయట కూర్చుని ఉన్నట్టే ఎవడని అడిగావు, వాడు పూర్వజన్మలో ఆ స్త్రీయే అని చెప్పారు ఆయన. ఇతను అదిరిపోయి వచ్చి ఆ న్యూస్ పేపర్లో చూస్తే అక్కడ ఏమీ లేదు. ఉన్న శిష్యుడికి కొంచెం లాజికల్ థింకింగ్ ఉందన్నమాట. ఓ రెండు రోజులు ఆశ్రమం నుంచి వెళ్ళి అసలు ఆయన చెప్పిన అడ్రస్కి వెళ్ళి అక్కడ నిజంగా ఇలాంటిది జరిగిందా అని ఎంక్వైరీ చేస్తే కొన్ని సంవత్సరాల క్రితం నిజంగానే అక్కడ ఉండేవారు, ఇలా ఒక రోజు గొడవ జరిగింది, ఆ తర్వాత భర్త కనిపించలేదు, వాళ్ళిద్దరూ కనిపించలేదు, ఎక్కడికి పోయారో తెలియదు, బట్ ఆ లారీ మాత్రం రక్తసిక్తమైన మరకలతో ఒక చోట దొరికింది, పోలీసులు ఎంత వెతికినా వాళ్ళు దొరకలేదు అని చెప్పారు. అప్పుడు వచ్చి అయ్య బాబాయ్ స్వామి ఇప్పుడు అర్థమైంది అని చెప్పి ఆయన కాళ్ళ మీద పడిపోయాడు. ఇది కర్మ సిద్ధాంతం అంటే. ఇవి మనకి తెలియవు కాబట్టి మనం అతన్ని చూసి అయ్యో ఇలా ఉంటే భగవంతుడు ఏం చేస్తున్నాడు అనుకుంటాం. భగవంతుడికి తెలుసు కాబట్టి నవ్వుతూ చూస్తూ ఉంటాడు, ఏమీ చేయడు భగవంతుడు. ఇప్పుడు నేను ఇందాక అడిగినట్టు మరి ఎవరు చూస్తారండి ఇవన్నీ అంటే, భగవంతుడు వాటి కోసం పద్దెనిమిది సీసీ కెమెరాల్ని పెట్టాడు ప్రకృతిలోను. అవి రికార్డ్ చేస్తాయి ఇవన్నీ. ఆ డేటా తీసుకుని చిత్రగుప్తుడు అనే శక్తి భద్రపరిచి మన వచ్చే జన్మలకి లింక్ చేస్తుంది అనమాట. ఏమిటండి ఆ సీసీ కెమెరాలు అంటే, అందులో ఒక పన్నెండు మనకి కనిపిస్తాయి. ఇదో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఒకటేమో ఆత్మ, పంచభూతాలేమో ఐదు, సూర్యుడు, చంద్రుడు, రాత్రి పగలు, సూర్యోదయం, సూర్యాస్తమయం. ఈ పన్నెండు ప్రకృతి శక్తులు మనం చేసే పనులన్నీ రికార్డ్ చేస్తూ ఉంటాయి. అది కాకుండా మనకి కనిపించనివి ఇంకొక ఆరు ఉన్నాయి. అవి సత్యము, ధర్మము, నాలుగు వేదాలు. ఇవి కూడా ప్రకృతిలో ఉన్న శక్తులు అనమాట. మొత్తం ఈ పద్దెనిమిది కలిపి రికార్డ్ చేస్తాయి. ఇవి పద్దెనిమిది భగవంతుడు పెట్టిన సీసీ కెమెరాస్. అందుకే మీరు మహాభారతం తీసి చూస్తే ప్రతి చోట పద్దెనిమిది వస్తుంది చూడండి. పద్దెనిమిది రోజుల యుద్ధం, పద్దెనిమిది అక్షౌహిణుల సైన్యం, పరమాత్ముడు చెప్పిన భగవద్గీతలో పద్దెనిమిది అధ్యాయాలు, మహాభారతంలో పద్దెనిమిది పర్వాలు. ఆ పద్దెనిమిది పద్దెనిమిది ఏమిటి అంటే ప్రకృతిలో ఉన్న ఈ పద్దెనిమిది శక్తులకి సంకేతం. ఈ దుర్యోధనుడు, దుశ్శాసనుడు, ఈ గ్యాంగ్ అంతా ఉంది కదా, వీళ్ళు ఎవరు చూస్తారులే మమ్మల్ని, మా అంతటి వాళ్ళం మేమని చెప్పి వెధవ పనులన్నీ చేశారు. చివరికి అనుభవించారు శిక్ష. అదే మహాభారతం యొక్క సారాంశం, ఆ పద్దెనిమిదికి ఉన్న సిగ్నిఫికెన్స్ అనమాట. ఇది వినగానే మీకు ఇంకొక అనుమానం వస్తుంది. ఏమండి, సూర్యుడు అంటున్నారు, చంద్రుడు, పంచభూతాలు. పంచభూతాలు లేని ప్రదేశానికి వెళ్ళి నేను ఒక తప్పు చేశాను అనుకోండి, అప్పుడు ఎలా పట్టుకుంటాడు చిత్రగుప్తుడు?
మనకెప్పుడు అవే కదా మనకు వచ్చే అనుమానాలు. అంటే మీరు ఆలోచించండి, ఒక గదిలో తలుపులన్నీ మూసేసి మీరు ఒక వెధవ పని చేశారనుకోండి, పంచభూతాల్లో ఏదో ఒకటి ఉండదు, అక్కడ స్పేస్ ఉంటుంది, ఊపిరి ఉంటుంది, ఏదో ఒకటి ఉంటుంది కదా. అంటే లేదండి, నేను సైంటిఫికల్లీ వెరీ అడ్వాన్స్డ్, నేను ఒక క్రియేట్ చేస్తా, అక్కడ స్పేస్ ఉండదు, ఎయిర్ ఉండదు, ఏం ఉండదు, నేను ఒక వెధవ పని చేస్తా, అప్పుడెవరు పట్టుకుంటారు అంటే భగవంతుడు మీతోనే ఒక సీసీ కెమెరా పెట్టాడు, అదే మీ ఆత్మ. చూడండి, ఒక వెయ్యి దొంగతనాలు చేసిన దొంగేనా వెయ్యి ఒకటో దొంగతనం చేస్తుంటే వాడి మనసులో అయ్యో నేను తప్పు చేస్తున్నానే అని ఒక్కసారి అలా సిగ్నల్ వస్తుంది, వాడు దాన్ని నోరు నొక్కేసి వెధవ పనులు చేస్తాడు అంతే. అది భగవంతుడు పెట్టిన మనతో పాటే ఉండే ఒక సీసీ కెమెరా అనమాట. వీటి ద్వారా రికార్డ్ అయ్యి మన కర్మ అంతా ఒక చోట పోగవుతుంది. మరి ఆ తర్వాత ఏమవుతుందండి, మనం ఎలా అనుభవిస్తాము అంటే అది తెలియాలి అంటే అసలు కర్మలో ఉన్న రకాలు ఏమిటో తెలియాలి. అది ఇప్పుడు చూద్దాం. కర్మలో మూడు రకాలు ఉంటాయి: సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగామి కర్మ అని. అవి ఏమిటో మీకు అర్థమైతే మనకు వచ్చిన కష్టాలన్నీ ఏమిటి, మనం ఎలా అనుభవిస్తామన్నీ తేలిగ్గా అర్థమైపోతాయి. ఇప్పుడు అది ఒక్కొక్కటి ఏమిటి అనేది చూద్దాం. సంచిత కర్మ అంటే ఏమిటంటే మనం జన్మల జన్మల్లో నానా తప్పులు చేసి పోగు చేసుకున్న పెద్ద బ్యాగేజ్ ఉంటుంది కదా, ఆ బ్యాగేజ్ని సంచిత కర్మ అంటారు. అది మనతో పాటు లింక్ అయి ఉంటుంది, మన జీవుడితో పాటు అన్నమాట. అది సంచిత కర్మ. ఒక పెద్ద డిపాజిట్ ఉంటుంది ఎక్కడోను. దాంట్లోంచి భగవంతుడు కొంచెం తీసి ఆ కొంచెం కర్మని అనుభవింపజేసేలాగా మన జన్మని క్రియేట్ చేసి కిందకి పంపిస్తాడు. అంటే ఆ పెద్ద రిపాజిటరీలోంచి ఒక బ్యాగ్ కర్మ మనకిచ్చి మనతో పాటు కిందకి పంపిస్తాడు అనమాట ఈ జన్మ ఇచ్చి. ఆ మనతో పాటు ఇచ్చే కర్మనే ప్రారబ్ధ కర్మ అంటారు. అంటే ఆ సంచిత కర్మ సూపర్ సెట్ అయితే ఈ ప్రారబ్ధ కర్మ ఒక సబ్సెట్ అనమాట. వెంటనే మనకు ఒక అనుమానం వస్తుంది, అలా ఎందుకండి కర్మ మొత్తం అనుభవించేసేలాగా మనతో ఇచ్చి పంపించేసి ఒక జన్మతో అవగొట్టేస్తే సరిపోతుంది కదా. మనం చేసిన వెధవ పనులు ఏ స్థాయిలో ఉంటాయంటే ఒక జన్మ సరిపోదు. ఇందాక టెర్రరిస్ట్ కథ చెప్పాను కదా, అంతమందిని సజీవ దహనం చేసేసిన మనిషి ఒక జన్మలో నానా ఘోరమైన హింస అనుభవించేస్తే సరిపోతుందా? కాదు. జన్మలు జన్మలు జన్మలెత్తి కొంచెం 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 అనుభవిస్తే అప్పుడు తీరుతుంది ఆ పాపం అంతా. అందుకే కొంచెం కర్మని ప్రారబ్ధ కర్మలాగిచ్చి అప్పుడు జీవుణ్ణి కిందకి పంపిస్తాడు అనమాట భగవంతుడు. ఇప్పుడు చూడండి, స్కూల్లో టీచరు ఇంత హోంవర్క్ ఇచ్చేసారనుకోండి, తల్లి ఏం చేస్తుంది, రోజు కొంచెం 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 చేయించి టీచర్కి ఒక నోట్ రాసి పంపిస్తుంది, మా అబ్బాయి ఇంత చేయలేడండి, ఒక వారం రోజుల్లో నేను చేయించి పంపిస్తాను అని. భగవంతుడికి కూడా అలాంటి ప్రేమే మన మీద, అందుకని కొంచెం కర్మని మాత్రమే మనకిచ్చి పంపిస్తాడు. మరి మూడోది ఏమిటండి ఆగామి కర్మ అంటే, మనం ఊరికే ఉండం కదా. ఇప్పుడు ఈ జన్మకి ఇంత కర్మని తీసుకుని వచ్చాం అనుకోండి, అది అనుభవిస్తున్నాం అనుకోండి, అక్కడితో ఉంటే బాగానే ఉంటుంది, క్లియర్ ఆఫ్ అయిపోయి మళ్ళీ వచ్చే జన్మలో ఇంకో కొంచెం కర్మతో వస్తాం. మనం చేసే వెధవ పనులు ఏంటంటే ఈ జన్మలో కూడా ఎన్నో తప్పుడు పనులు చేస్తాం, చేసి ఇక్కడ కూడా కొంత డిపాజిట్ సంపాదించుకుంటాం. ఆ సంపాదించుకున్న వాటిల్లో కొంత ఈ జన్మలోనే తీరుస్తాం, మళ్ళీ కొంత వెళ్ళి ఆ ఒరిజినల్ దానికి యాడ్ అవుతుంది అనమాట. అలాగా ఈ జన్మలో మనం కూడగట్టుకున్న దాన్నే ఆగామి కర్మ అంటారు. అది తర్వాత మళ్ళీ అనుభవించాల్సి వస్తుంది. అంటే అండి ఇదంతా కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉందండి. ఇది ఇప్పుడు మీరు ఏవో కొండలు చూపిస్తున్నారు, పెద్ద కొండ, చిన్న కొండ, ఇంకా బుల్లి కొండను, ఇది నాకు అర్థం కావట్లేదు అంటే మీకు తేలిగ్గా అర్థమయ్యే భాషలో చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. మనం బ్యాంక్ నుంచి ఒక డెబ్బై లక్షల లోన్ తీసుకున్నాం అనుకోండి, పెద్ద లోన్ ఉంది మన పేరు మీద, అది మన సంచిత కర్మ. ఒక చోట దాని అకౌంట్ ఉంటుంది, డెబ్బై లక్షల లోన్ తీసుకున్నాడు అని. ఈ నెల ఒకటో తారీఖు డెబ్బై వేలు ఈఎంఐతో మన జీవితం ప్రారంభమవుతుంది. ఈ నెలనే ఒక జన్మ అనుకోండి. ఈ జన్మలో ఈ నెలలోకి వచ్చేటప్పుడు డెబ్బై వేల ఈఎంఐతో వస్తాం అంతే కదా మనం. ఇప్పుడు మన జీతం ఏదో లక్ష రూపాయలు అనుకోండి, శుభ్రంగా ఈ డెబ్బై వేలు ఈఎంఐ కట్టేసి ఆ ముప్పై వేలతో ఎలాగో సరిపెట్టేసుకున్నామంటే హాయిగా ఉంటుంది. మనం ఊరికే ఊరుకోం కదా, ఎక్కడికో వెళ్ళి పక్కింటి వాడి దగ్గర కొంచెం అప్పు తీసుకుందాం అనుకోండి, ఒక క్రెడిట్ కార్డు తీసుకొచ్చి దానికి కొన్ని ఏ షాప్కో పట్టుకెళ్ళి ఇలాంటివన్నీ చేసి ఇంకొకడు ఎవడో పర్సనల్ లోన్ ఇస్తా అన్నాడని ఇంకో రెండు లక్షలు పర్సనల్ లోన్ తీసుకుందాం అనుకోండి. అప్పుడు ఏమవుతుంది, వచ్చే జన్మకి మళ్ళీ వీటిల్లో కొన్ని ఈ నెలలోనే కట్టేయాలి, మళ్ళీ వచ్చే నెలకు వచ్చేసరికి తీసుకున్న రెండు లక్షల లోను వెళ్ళి ఆ పెద్ద దాంట్లో కలిసి అది డెబ్బై రెండు లక్షలు అవుతుంది. వచ్చే నెల ఈఎంఐ డెబ్బై రెండు వేలతో మొదలవుతుంది, అంతేనా? ఈ మూడు మీరు ఆలోచిస్తే కనుక ఆ పెద్ద అప్పు, ఈ నెల తీర్చాల్సిన ఈఎంఐ, ఈ నెలలో చేసుకున్న అప్పులు, తీసుకున్న లోన్లు, ఈ మూడు ఆలోచిస్తే మీకు సంచిత కర్మ ఏమిటి, ప్రారబ్ధ కర్మ అంటే ఏంటి, ఆగామి కర్మ అంటే ఏమిటి అనేది తేలిగ్గా అర్థమైపోతుంది. ఇప్పుడు నేను చెప్తున్నవన్నీ దుష్కర్మ గురించే. ఇలాగే మనం చేసే పుణ్యానికి కూడా ఈ మూడు రకాలు ఉంటాయి. అవి నేను ఎందుకు చెప్పట్లేదు అంటే, ఇదిగో ఈ బొమ్మలో చూస్తే మీరు ఈ పాపం కొండ, ఎర్ర రంగు కొండ ఎలాగైతే ఉందో ఈ ఆకుపచ్చ రంగు పుణ్యం కొండ కూడా అలాగే ఉంటుంది. మనతో పాటే మనం చేసిన పుణ్యం అంతా ఒక చోటు ఉంటుంది, అందులో ఈ జన్మలో కొంచెం పుణ్యాన్ని తీసుకొస్తాం, ఈ జన్మలో మనకి సద్బుద్ధి ఉంటే ఇంకొంచెం పుణ్యాన్ని కూడగట్టుకుంటాం. బట్ నేను అది ఎందుకు చూపించలేదు అంటే, నన్ను ఇప్పటిదాకా ఈమెయిల్స్లో ఎవరు అరే నేను తెగ సుఖపడిపోతున్నానండి ఈ జన్మలో, ఎందుకు ఇంత సుఖపడుతున్నాను అని అడిగిన వాడు ఒక్కడూ లేడు. అందరూ కూడా నేను కష్టపడుతున్నా ఎందుకని అడిగే వాళ్ళే తప్ప సుఖపడుతుంటే ఎందుకు అనేది ఎవడి బుర్రలోకి రాదు. ఆ సుఖం గుర్తుండదు కూడా, కష్టాలే గుర్తుంటాయి ఎప్పుడు. అందుకని పాపం గురించి చెప్తున్నాను తప్ప లేకపోతే పుణ్యానికి కూడా ఇదే సేమ్ ఎనాలజీ. ఏమండి మరి అయితే ఈ కర్మని తగ్గించుకోవాలంటే ఎలాగా? దానికి రెండు మార్గాలు ఉన్నాయి. అవి రెండు, మొట్టమొదటిది ఏమిటి అంటే పశ్చాత్తాపం, ప్రాయశ్చిత్తం. మీరు చేసిన కర్మ ఏమిటో మీకు తెలుసు అనుకోండి, దాని గురించి పశ్చాత్తాపడి ప్రాయశ్చిత్తం చేసుకోండి, ఖచ్చితంగా ఆ కర్మ తగ్గి తీరుతుంది.
అదేమిటండి ఎలాగా? ఈ మధ్య జరిగిన ఒక ఉదాహరణ చెప్తాను. నా దగ్గరికి ఒక యువకుడు వచ్చేవాడు అనమాట, వాళ్ళ అమ్మగారిని తీసుకుని వచ్చి. అతని జీవితం, అతను సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసేవాడు, ఉద్యోగం పోయింది. ఏం జరిగిందంటే వివాహం అయ్యాక భార్యతో ఏవో గొడవలు వచ్చాయి. వస్తే భార్య అక్రమంగా అతని మీద ఒక కేసు పెట్టింది. పెట్టి తను ప్రూవ్ చేసి గెలిచింది. గెలిచాక పాప ఆ కేసు వల్ల ఉద్యోగం పోయింది. ఇంకా నానా భ్రష్టు పట్టి జీవితంలో కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్న డబ్బు అంతా ఇవ్వాల్సి వచ్చి చాలా కష్టపడ్డాడు అతను. పడేసరికి పాపం రెండు మూడు సార్లు వస్తే నేను నాయన ఇదిగో ఇదేదో పారాయణ చెయ్యి, ఇదిగో ఈ పూజ ఏదో చెయ్యి, ఇది చెయ్యి, అది చెయ్యి అని చెప్పేవాడిని. శ్రద్ధగా చేసేవాడు, తీరేది కదా కష్టం. వచ్చి ఏడ్చేవాడు. ఏడిస్తే అప్పుడు నేను అడిగాను, ఆయన ఇలా జరిగింది అంటే ఏదో ఒక పెద్ద పాపం ఉంటుంది ఈ జన్మలో, కానీ మీ నువ్వు కానీ మీ తల్లిదండ్రులు కానీ చేసింది ఏమైనా ఉందా తెలిసిన పాపం అంటే, ఆవిడ అయ్యో బాబోయ్ పాపం ఏమిటండి, అసలు చీమకైనా హాని తలపెట్టెరగం మేము, నా కొడుకు జీవితం ఇలా అయిపోయింది, నేను ఎవరికి ఏ తప్పు చేయలేదని చెప్పి వాళ్ళ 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 ఏడ్చేశారు. ఏడిస్తే అయ్యో పాపం అనుకుని సరే నాయన ఇవే చేయండి, మరి భగవంతుడు ఎందుకు చేస్తున్నాడో నాకు తెలియదు అని చెప్పి పంపించా. ఒకసారి ఆ కుర్రాడు ఒక్కడే వచ్చాడు వాళ్ళ అమ్మగారు లేకుండా. వస్తే అప్పుడు అవును ఎప్పుడు మీ అమ్మగారిని మాత్రమే తీసుకొస్తావు, మీ నాన్నగారు ఏరి అని అడిగా. అడిగితే ఆయన లేరండి అన్నాడు. అయ్యో పాపం సారీ అమ్మ నాకు తెలియదు అంటే, లేదండి బతికే ఉన్నారు. అవునా అయితే బిజీగా ఉన్నారా అన్న. అంటే అది దానికి ఒక చిన్న కథ ఉందండి అన్నాడు. ఏమిటి నాయన ఏం జరిగింది? అది చెప్తే అంత బాగుండదండి అన్నాడు. ఏమిటి ఏం జరిగింది అని అడిగా. అడిగితే ఏమి లేదండి, మేము పుట్టిన తర్వాత మా అమ్మగారికి ఇంకొక ఆయనతో సంబంధం ఏర్పడింది. ఏర్పడి మా నాన్నగారిని ఇంట్లోంచి గెంటేసింది ఆవిడ. మా అమ్మగారు చాలా స్ట్రాంగ్ పర్సనాలిటీ అండి. మా నాన్నగారిని ఇంట్లోంచి గెంటేసి, ఆయన చాలా సాఫ్ట్ పర్సన్, దాంతో నానా అగచాట్లు పెట్టింది. చివరికి ఆయన వెళ్ళి ఎక్కడో ఊరి చివరు ఉండేవారండి, ఒక చిన్న ఆశ్రమం లాంటి చూసుకుని అక్కడ. మేము చిన్నప్పటి నుంచి మా తండ్రి దగ్గరికి వెళ్తా ఉన్నా సరే ఒప్పుకునేది కాదు మా అమ్మ. ఆయనే ఉండేవాడు మా ఇంట్లోనే, ఉంచుకున్నాయి నేను. ఈ మధ్య ఈ మధ్య ఈయన కూడా చనిపోయాడు అని చెప్పారు. వారిని ఇవన్నీ చేసి మేము ఏ పాపము ఎరుగము, మా కుటుంబం అద్భుతమైన కుటుంబం అని కబుర్లు చెప్పారండి మరి అని అడిగితే, మా నాన్నగారు ఇప్పుడు చాలా దుర్భరమైన స్థితిలో ఉన్నారండి ఊరి చివర, ఆయనకి పాపం పక్షవాతం ఏదో వచ్చి మంచం మీద ఉన్నారు, మేము అప్పుడప్పుడు వెళ్ళి చూసి వస్తూ ఉంటాం, మా అమ్మ అసలు అక్కడికి వెళ్ళనివ్వదు కూడాను. చివరికి నేను మా చెల్లాయి ఓ డబ్బులు ఇచ్చి ఒక కేర్ టేకర్ని పెట్టామండి అక్కడ, ఆయన చాలా మంచి ఆయన అన్నారు. మరి చెప్పవేంటయ్యా ఈ కథ అంతాను, ఇంత దుష్కర్మ చేస్తే ఎక్కడి నుంచి నీ కాపురం బాగుపడుతుంది, వెళ్ళి నువ్వు మీ అమ్మగారు ఆయనకి క్షమార్పణ చెప్పుకుని సేవ చేయండి, చేస్తే అప్పుడు నీ కర్మ తీరుతుంది అని చెప్పి ఆవిడ కూడా ఫోన్ చేసినప్పుడు చాలా ఘాటుగా చెప్పాను. ఎందుకమ్మా ఇలాంటివన్నీ దాచుకోవడం, నా దగ్గర దాయొచ్చు, భగవంతుడి దగ్గర ఎవరైనా దాయగలరా, ఎంత పొరపాటు చేశారు మీరు అదే అంటే, ఆవిడ వెళ్ళి వాళ్ళ అబ్బాయిని తిట్టింది, ఎందుకు చెప్పా ఇవన్నీ శ్రీనివాస్ గారు అంటే, మీరు అలా చేయకండి, మీకు దుష్కర్మ తీరాలి అంటే వెళ్ళి ఆయనకి సేవ చేసిరండి అని చెప్పా. చెప్పేసరికి చివరికి తల్లి కొడుకు మరి ఏ కళనున్నారో తెలియదు కానీ వెళ్ళి ఆయన క్షమార్పణ చెప్పుకుని ఆయనకి సేవ చేశారు. వీళ్ళంతా శుభ్రం చేసి అక్కడే ఉండి ఇంకా చేస్తే ఒక నాలుగు నెలల అయ్యాక ఆయన చనిపోయారు. చనిపోతే ఈ అబ్బాయే ఆయన కర్మకాండ చేసి వచ్చాడు అనమాట. సరిగ్గా కర్మకాండ చేసి పదమూడు రోజులు పద్నాలుగో రోజున ఇంటికి వచ్చాడండి. వచ్చి ఒక రోజు అయిందో లేదో భార్య సూట్ కేసు పుచ్చుకుని వచ్చి, ఆవిడ నేను ఎంత తప్పు చేశాను, మిమ్మల్ని భ్రష్టు పట్టించి కోర్టులు అవన్నీ ఇచ్చాను, నేను చేసిన తప్పుకి నా మీద నాకే అసహ్యం వేస్తోంది, ఇంకెప్పుడు ఇలా చేయను, మీతో చక్కగా కాపురం చేసుకుంటా అత్తయ్య గారితో చక్కగా ఉంటాను, నన్ను క్షమించి ఇంట్లోకి రానివ్వండి, ఆ కేసులన్నీ మాఫీ చేసేసుకుందాము అని అడిగింది. ఎలా జరిగింది ఇది అంటే పశ్చాత్తాపం ప్రాయశ్చిత్తం, అది చేసుకుంటే జరుగుతుంది. ఇప్పుడు మీకు వెంటనే ఒక అనుమానం వస్తుంది, అదేమిటండి మరి ఆ తల్లి చేసిన తప్పుకి కొడుకు ఎందుకు అనుభవించాలి అని. ఇందాక నేను చెప్పాను కదా కర్మ సిద్ధాంతం, దాని ప్రకారం ఇలా అనుభవించాల్సిన కర్మ ఉన్నవాడిని తీసుకొచ్చి ఈ కుటుంబంలో పెడతారంటే, ఒక అతను పూర్వజన్మల్లో ఎవరినో కొంపలు కూల్చేసి భార్యాభర్తల్ని విడగొట్టేసి ఆ పాపం అనుభవించవలసిన వాడు ఉన్నాడు అనుకోండి, అతన్ని తీసుకొచ్చి అలాంటి సిచ్యువేషన్ ఉన్న ఇంట్లో పెడతాడు భగవంతుడు. ఇది మొట్టమొదటి మార్గం, పశ్చాత్తాపం ప్రాయశ్చిత్తం. ఇంకా రెండో మార్గానికి వద్దాం. మీకు అనిపిస్తుంది ఏమండి ఇందాక మీరు చెప్పిన కేసులో వాళ్ళకి వాళ్ళు చేసిన తప్పు తెలుసు, అందుకని వెళ్ళి సరిదిద్దుకున్నారు. మేము ఈ జన్మలో ఏ తప్పు చేయలేదు, మేము అబద్ధం ఆడట్లేదు, నిజంగా చెప్తున్నాం, మేము ఈ జన్మలో ఏ తప్పు చేయలేదు, ఎప్పుడో పూర్వజన్మలో చేస్తుంటాం, అదేమిటో మాకు తెలియదు, మరి ఎలా చేసుకుంటాం ప్రాయశ్చిత్తం? అంతే కదా, లాజికల్ ఆలోచించండి. దానికి పరమ గురువులు ఒక మార్గం చెప్పి, ఏమీ లేదు, ఆర్తులు ఎక్కడైతే ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి నీ ఒళ్ళొంచి సేవ చేయి, నిస్వార్థంగా చేయి, పేరు కోసం కానీ డబ్బు కోసం కానీ చూడకుండా వాళ్ళలో భగవంతుణ్ణి చూస్తూ సేవ చెయ్యి, వాళ్ళకి తగ్గాలి అని మనస్ఫూర్తిగా కోరుకో. అలా చేశావు అంటే నీ కర్మ ఆటోమేటిక్గా కరిగి తీరుతుంది అని చెప్పి ఎంతోమంది మహాత్ములు చెప్పారు, ఆ దారిలో నడిపించారు కూడా. అందుకనే చాలా చోట్ల ఇప్పుడు గురు పూజలు కానీ ఇలాంటివి జరిగిన చోట్ల మనం ఎందుకు వెళ్ళి సేవ చేయడం, కొన్ని చోట్ల చూడండి గురు పూజలు కానీ ఏమన్నా జరిగినప్పుడు పెద్ద పెద్ద ఆఫీసర్లు వచ్చి అక్కడ అందరూ తిన్న ఆకులు అవన్నీ ఎత్తేస్తూ ఉంటారు. ఎందుకు చేస్తున్నారు అంటే పది మందికి నువ్వు ఒళ్ళొంచి సేవ చెయ్యి, నీ కర్మ కరిగి తీరుతుంది. కర్మని కరిగించుకోవడానికి ఇవి రెండే మార్గాలు. ఇది వినగానే మీకు ఒక అనుమానం వస్తుంది, అదేమిటండి అయితే నేను ఇన్ని దేవుళ్ళు పూజలు తీర్థయాత్రలు చేశాను, పారాయణలు చేశాను, మీరు కూడా మీ ఛానల్లో ఏవో రామాయణం పారాయణలు చేయమని కష్టాలు వస్తే చెప్పారు, కనకధార స్తోత్రం చదవమన్నారు, మరి అయితే ఇవన్నీ ఏమైపోతాయండి అని. అది చాలా మంచి ప్రశ్న, అదేమిటి అనేది మీకు చెప్తా. అలాగనే ఈ కర్మ జన్మకి సంబంధించి మనకి సామాన్యంగా వచ్చే ప్రశ్నలు కొన్ని ఉన్నాయి. నేను మొట్టమొదటి చెప్పాను కదా, శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు. మరి భగవంతుడే తప్పు చేయించి మన చేత భగవంతుడే ఎందుకు శిక్ష వేస్తున్నాడు అని ఒకటి. రెండోది, మనం ఇక్కడ ఈ కర్మ ఇలా అనుభవిస్తూ ఉంటే మరి తెచ్చుకుని స్వర్గం నరకం అంటారు, అవన్నీ నిజమేనా అవి అబద్ధమా? అంతే కదా, అక్కడ కూడా వెళ్ళి శిక్షలు అనుభవిస్తారంటారు, మరి అది ఏమిటి? అలాగనే ఏమండి ఏదైనా తప్పు చేసేస్తే వెంటనే శిక్ష పడిపోయింది అనుకోండి, ఇంకెవరు తప్పు చేయరు కదా, ఎందుకు ఎక్కడో దాన్ని కూడబెట్టుకుని వచ్చే జన్మలో ఆ పై జన్మలో శిక్ష అనుభవించడం ఎందుకు? ఇది ఒక డౌట్ వస్తుంది మనకి. అలాగనే ఎవడైనా కర్మ అనుభవిస్తూ ఆత్మహత్య చేసేసుకున్నాడు అనుకోండి హాయిగాను, వెంటనే ఆ ప్రారబ్ధ కర్మ బ్యాగేజ్ అంతా పోయినట్టేనా? అలాగనే మరి ఇది పుణ్యము పాపం ఇవన్నీ అయితే అసలు మోక్షం అంటే ఏమిటి? ఇలాంటి ప్రశ్నలు వస్తాయి కదా. ఈ దేవుడికి సంబంధించినవి ఏవైనా చేస్తే అవి కర్మని కరిగించుకోవడానికి ఏ రకంగా హెల్ప్ చేస్తాయి అనే దాని వెనకాల కూడా గొప్ప లాజిక్ ఉంది. అదేమిటి, ఈ ప్రశ్నలకి సమాధానం ఏమిటి అనేది ఇంకొక వీడియోలో చూద్దాం. శ్రీమాత్రే నమః.
ఆగండి ఆగండి, ఈ వీడియోని అప్పుడే క్లోజ్ చేయొద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేయండి. మేము చేసే కొత్త వీడియోస్ గురించి మీకు తొందరగా తెలుస్తుంది. Thank you.